Okay, praise Lord. Just ఒక వాక్యాన్ని మీతో పంచుకోవాలి. అది ఎంత పవర్ఫుల్గా ఉండింది ఆ వాక్యం అనేది చెప్పడానికి ప్రజెంట్ సిచ్యువేషన్కి బాగా సూట్ అవుతుంది అది. విజయవాడ చుట్టుపక్కల మనకు వచ్చిన వరదలు, దాంట్లో ఎంతమంది ఇలాంటి పరిస్థితుల్లో ఫ్యామిలీస్ ఉన్నాయి అనే విషయాలన్నీ మనం గమనిస్తే, నేను ఒక వీడియో చూస్తూ ఉన్నాను యూట్యూబ్లో. ఒక జాక్రీ అని ఒక అతను అమెరికాలో ఉంటాడు. అతను ఏం చేస్తాడంటే ర్యాండమ్గా వెళ్తుంటాడు హోటల్స్కో లేకపోతే ఎక్కడైనా రెస్టారెంట్స్కి వెళ్ళి ఏం చేస్తాడంటే వాళ్ళల్లో ఉచితంగా ఇచ్చే గుణం ఉందా, క్రీస్తు మనసు ఉందా అని అతను చెక్ చేస్తాడు. సోషల్ ఎక్స్పెరిమెంట్స్ లాగా చేస్తాడు. చేసి వాళ్ళు నిజంగా జెన్యున్గా కృప చూపిస్తే అతను అడుగుతాడు, నా దగ్గర డబ్బులు ఏం లేవు, నాకేమన్నా తినడానికి ఇస్తారా, ఏదైనా పర్లేదు అది పక్కన పెట్టిందన్నా అని అడుగుతాడు. అడిగినప్పుడు కొంతమంది సరిగ్గా రెస్పాండ్ అవ్వరు, కొంతమంది ఖచ్చితంగా ఏం పర్లేదు కూర్చో నీకు నేను చేసిస్తానని చెప్పి చేసిస్తారు. అయితే ఇప్పుడు చూసిన వీడియో ప్రత్యేకంగా ఎలా ఉందంటే, ఒక పెద్ద ఆవిడ అమెరికాలో చాలా కష్టపడుతుందంట. ఒక 2-3 వారాల నుంచి ఆ రెస్టారెంట్కి $200 కూడా సరిగ్గా రాలేదంట. అంటే ఎవరు రాకపోవడము, అది బిజినెస్ చాలా డల్గా ఉందంట. ఇతను వెళ్తాడు. తర్వాత వెళ్ళిన తర్వాత నాకేమైనా తినడానికి ఇవ్వండి, నా దగ్గర ఏం డబ్బులు లేవు అంటే, పర్వాలేదు నో ప్రాబ్లం కూర్చో అని చెప్పి తను ఏదో ఒక మంచి ఐటమే చేసి తినడానికి ఇస్తుంది. ఇచ్చినప్పుడు తను అంటాడు, మీరు ఎందుకు ఇచ్చారు నాకు, ఎందుకు ఇవ్వాలనిపించింది అంటే, ఆమె ఒక మాట అనింది, అది చాలా పవర్ఫుల్ మాట. నువ్వు ఏసైవి అనింది. అతను అడుగుతాడు, ఎందుకు ఆ మాట నువ్వు నన్ను అలా అన్నావంటే, ఆమె మాట్లాడుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. నేను వెంటనే బైబిల్ ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాను. అది ఆమె ఏ మాట చెప్పిందంటే, నువ్వు ఏసైవి కాబట్టి నేను నీకు ఇవ్వాలి తినడానికి అని చెప్పింది. మనం మత్తయి సువార్త 25వ అధ్యాయము 42వ వచనం, 43, 44, 45 వచనాలు చూస్తే, అక్కడ 42వ వచనంలో ఏమని ఉంటుందంటే, నేను ఆకలిగొంటిని మీరు నాకు భోజనం పెట్టలేదు, దప్పిగొంటిని మీరు నాకు దాహమియ్యలేదు, పరదేశినై యుంటిని మీరు నన్ను చేర్చుకొనలేదు, దిగంబరినై యుంటిని మీరు నాకు బట్టలియ్యలేదు, రోగినై చెరసాలలో ఉంటిని మీరు నన్ను చూడ రాలేదని చెప్పెను. తర్వాత వాళ్ళంతా అడుగుతారు, ఎప్పుడు వచ్చారు మీరు రోగిగా, ఎప్పుడున్నారు మీరు చెరసాలలో, ఎప్పుడున్నారు మీరు ఆకలిగా, ఎప్పుడున్నారు మీరు దప్పిగా అని మాట్లాడిన తర్వాత ఆఖరిలో యేసయ్య మాట్లాడుతూ అంటారు 45వ అధ్యాయంలో, అందుకు ఆయన మిక్కిలి అల్పులైన వీరిలో ఒక్కనికైనను మీరు ఇలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనును.
మత్తయి సువార్త 25:42 అధ్యాయం నుంచి 45వ అధ్యాయం వరకు చూస్తే, వచ్చిన వరకు చూస్తే, యేసుక్రీస్తు వారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంట్రా అంటే, కష్టాల్లో ఎవరున్నా, ఇబ్బందుల్లో ఎవరున్నా, ఆకలితో ఉన్నా, దప్పితో ఉన్నా, బట్టలు లేకుండా దిగంబరులుగా ఉన్నా, చెరసాలలో ఉన్న వాళ్ళు, పరదేశులై ఉన్న వారిని, రోగులై ఉన్నా కూడా వారిని మనం పట్టించుకోకపోతే యేసయ్యని పట్టించుకోలేనట్లేనంట. లిటరల్గా యేసయ్య చెప్తున్నాడు, యేసయ్య నోటితో ఈ మాటలు. నాకు ఆ వీడియో చూసినప్పుడు గూస్ బంప్స్ వచ్చినాయి నాకు. ఆమె నువ్వు యేసయ్యవి కాబట్టి నీకు ఇవ్వాలి అనే ఆ మాట అనేది, ఎందుకు ఇవ్వాలి నాకు, ఎందుకు ఫ్రీగా ఇవ్వాలని మీకు అనిపించింది అనగానే వెంటనే యేసయ్య కాబట్టి నేను ఇవ్వాలి అనింది. సో ఇప్పుడు అట్ ప్రజెంట్ మనము విజయవాడలో ఉన్నాం. విజయవాడలో కండిషన్స్, వరదలు దేవుని కృపలో చాలామంది సంఘాల్లో ఉన్న వాళ్ళు ప్రార్థనలు చేయడం వల్ల కొన్ని రెడ్యూస్, వాటర్ అంతా తగ్గినాయి. నేను లాస్ట్ సండే కూడా వెళ్ళాము, చూసాము. కొంతమందికి రేపు మేము హెల్ప్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాము దేవుని కృపలో. కొంతమంది ఫ్రెండ్స్ మేమందరం కలిసి కొన్ని కుటుంబాలకి లోపల, నాకు తెలుసు పాయకాపురం లోపల పాకల్లో ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం మేము. సో చేస్తున్నారు కొంతమంది. చేయని వాళ్ళ గురించి మనమేమి విడిచిపెడదాం, వాళ్ళని వాళ్ళ మనస్సాక్షిని వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలి. చేయగలిగిన మనము చేయాలి ఖచ్చితంగా. ఎందుకు చేయాలి, చేస్తే ఏమవుతుందంటే ఇదే రిజల్ట్. మనము మత్తయి సువార్త 25:42 నుంచి 45 వచనాల్ని మనము నెరవేరుస్తాం. యేసయ్య హృదయంలో ఉన్న మాటలు, ఆయన పలికిన మాటలు నిజం చేస్తామంట. నేను దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇయ్యలేదు అంటే దిగంబరులకు ఎవరైనా ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి అదే కండిషన్లో విజయవాడలో ఉన్న ప్రజలు అట్లానే ఉన్నారు. కట్టు బట్టలు ఏవైతే లాస్ట్ రెండు ఆదివారాల క్రితం 1వ తారీఖున సెప్టెంబర్లో నీళ్లు ఎలా వచ్చేసినాయో, వాళ్ళు వేసుకున్న బట్టలు మోస్ట్లీ 100% చాలామంది ఆ బట్టల మీద ఉన్నారు. మిగిలినవి పాడైపోయినాయి, తడిసిపోయినాయి, కొట్టుకుపోయినాయి. సో దిగంబరులుగా ఉన్నారు, దప్పికగా ఉన్నారు, ఆకలితో ఉన్నారు. పరదేశులు వాళ్ళు మనకి కొంతమంది మైగ్రేట్స్ ఉన్నారు అక్కడ, బంధకాల్లో ఉన్నారు, చీకట్లో ఉన్నారు, కరెంట్ లేదు, ఎవరు కొంతమంది వెళ్ళట్లేదు, వాళ్ళని కలవట్లేదు, వాళ్ళతో మాట్లాడట్లేదు, వాళ్ళకి ధైర్యం చెప్పట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు, క్రీస్తు ప్రేమను మనం ప్రకటించినప్పుడు, మనం చేయగలిగినది సాయం చేసినప్పుడు యేసయ్య అంటున్నాడు, మీరు నాకు చేసినట్లు, చేయకపోతే మీరు నాకు చేయనట్లు. సో యేసయ్య చెప్పిన మాటల్ని మనము నిరర్ధకము చేయకుండా క్రియరూపంలో దాన్ని మనము వెళ్ళి చేస్తే వాళ్ళు బలపడతారు. యేసయ్యని మనము ప్రకటించినట్లు ఉంటుంది, సువార్త చేస్తాము, వాళ్ళ కోసం ప్రార్థిస్తాము, వాళ్ళు కూడా ధైర్యంగా ఉంటారు.
నమ్మకంగా ఉంటారు, మాకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారనే ఒక మెంటల్ స్టెబుల్గా ఉంటారు వాళ్ళు. లేకపోతే వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడతారు. సో దయచేసి దేవుని వాక్యాన్ని నెరవేర్చడానికి మనం ముందుకు రావాలి. దేవుడు చెప్తున్నాడు కాబట్టి మనం చేయాలి. యాక్చువల్గా ఈ క్వాలిటీస్ మనలో లేవు. ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, సాత్వికం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, ఆశానిగ్రహం, ఇవన్నీ మనలో లేవు. ఆత్మ ఫలముగా అది మనకి బోనస్గా యాడ్ అయినాయి అవి. సో అవి యాడ్ అయినాయి నా దగ్గర ఉన్నాయి అని చెప్పుకో మాటతో చెప్తే సరిపోదు. అందుకే నేను దేవుడు ఇచ్చిన ఆలోచన ప్రకారం ఒక లోగో, do the kind, కనికరము కలిగిన మాటలు మాట్లాడడం కాదు. మత్తయి సువార్త 5 మనం వాటిలో ధన్యతల్లో చూసుకుంటే కనికరము గలవారు ధన్యులు, కనికరము చూపించువారు ధన్యులు, కనికరం పొందుకుంటారు వాళ్ళు, చూపించాలి మనం. సో దాన్ని మేమేం చేసామంటే do the kind అంటే కనికరం అయ్యో అని అనటం కాదు, కానీ వెళ్ళి వాళ్ళకి ఏదో ఒకటి మనం చేయగలిగింది, మన 5 రూపాయల 10 రూపాయల మనకున్న దాంట్లోనే మనం చేసినప్పుడు వాళ్ళు ధైర్యంగా ఉంటారు. రెండవది సమాజము మేమందరం కలిసి ఉన్నాము అనే ఒక మెసేజ్ వెళ్తుంది, వాక్యం నెరవేరుతుంది. నెంబర్ 1, వాక్యమైన దేవుడు మనతో చెప్పిన దాన్ని మనము కంటిన్యూస్గా నెరవేర్చడానికి ముందుకు వెళ్తున్నాం, మనం చేస్తున్నాం. సో ఇది గుడ్ ఆపర్చునిటీ మీ అందరికీ. Whatever you can do it, మీరు ఏం చేయగలుగుతారో చేయండి. కొన్నిసార్లు ఏదన్నా ఒక విషయం మాట్లాడినప్పుడు ఇట్లా ఉంది కదా, నేను విజయవాడలో ఉన్న కొంతమంది మేబీ వెరీ ఫ్యూ ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు, నలుగురు ఐదుగురు పాస్టర్స్ గురించి మాట్లాడినప్పుడు వీడు పెద్ద మాట్లాడాడు, వీడు పెద్ద అది ఇది ఓ విమర్శించేవాడు బోల్డ్ మంది ఉంటారు. చేస్తున్న వాళ్ళు గురించి నేను మాట్లాడు, చెయ్యని వాళ్ళ గురించి మాట్లాడాను. దానికి వీళ్ళకి ఎందుకు ప్రాబ్లమో నాకు అర్థం కాదు. కొంతమంది ఉంటారు విమర్శించే వాళ్ళు ఎప్పుడు ఉంటారు. అవన్నీ విని చేయకుండా ఆపేయద్దండి. సో మీరు చేయాల్సినవి చేస్తుండండి. ఆ వాక్యాన్ని నెరవేర్చడానికి దేవుడు మీకు సహాయం చేయను గాక. మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఏది మనం వెతికామో అదే మనం కోస్తాం. సో దేవుడు చెప్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అనే మాటని మనము నెరవేరుస్తాం, క్రియ రూపంలో చూపిద్దాం. God bless you. Praise the Lord. Thank you so much.